వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులిద్దరూ వైసీపీ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినట్లు ఇప్పుడే చూశానని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. వేమిరెడ్డి దంపతులది పేదలకు సేవ చేసే మనస్తత్వమని అన్నారు. వీపీఆర్ కుట్రలు, కుతంత్రాలు చేసే రాజకీయ నేత కాదన్నారు. వైసీపీలో ఇమడలేక వీపీఆర్ బయటకు వచ్చేశారని చెప్పారు. ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితుల దృష్ట్యా అందరం కలిసి రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకుందామన్నారు. టీడీపీలో చేరాలని వీపీఆర్ దంపతులిద్దరికీ మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నానని పేర్కొన్నారు.
ఇప్పుడే రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దంపతులు వైసీపీకి పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజ్యసభ మెంబర్షిప్కి రాజీనామా చేస్తున్నట్టు చూశాం. నాకు అర్థమైంది ఏంటంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 10 రూపాయలు దానాలు చేసేవాడు, దాన ధర్మాలు చేసేవాడు, 10 మందికి సహాయం చేసేవాడు. ఆయన విపిఆర్ కన్వెన్షన్ పక్కన బ్యూటిఫుల్ ఆ పిల్లలకి, ఆ పేద పిల్లలకి రూపాయి లేకుండా మంచి బ్యూటిఫుల్ స్కూల్ కట్టించాడు. అటువంటి దేవాలయాలు ధర్మాలు చేస్తూ ఉంటారు, మంచినీళ్ళ ప్లాంట్లు జిల్లా అంతా. అటువంటి వ్యక్తి కూడా అనేమి కుట్రలు కుతంత్రాలు పాలిటీషియన్ కాదు. వైసీపీలో ఏమని లేకపోయినాడంటే ఆ పార్టీ పోకడ ఎట్టుంది రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఇది ఇక్కడ జిల్లాల్లో మంత్రులు, అందుకని ఈరోజు ఆయన రిజైన్ చేసినాడు. అటువంటి మంచి వ్యక్తులు ఇద్దరు దంపతులు తెలుగుదేశంలోకి రావాలని అందరం కలిసి ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితులు రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలా, తెలుగుదేశం జనసేన అధికారంలోకి రావాలా, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశంలోకి చేరాలని చెప్పి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.